ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈ చీటీలో నీకు ఒక రహస్యం తెలియజేయబోతున్నాను. కాబట్టి తప్పకుండా ఈ చీటీలో ఉన్నటువంటి రహస్యాన్ని ఏమిటో తెలుసుకొని నువ్వు ఆనందించాలని మనస్ఫూర్తిగా ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబావారి సందేశాన్ని ముందుగా, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఎటువంటి సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, ఇలా ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ మనకు తెలియజేస్తారు. గురుగారి ఫోన్ నెంబర్ 7386242425. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, నీకు ఒక చీటీలో ఒక రహస్యాన్ని తీసుకొచ్చి నీ ముందు ఉంచాను. కాబట్టి ఈ సందేశం ద్వారా ఆ రహస్యం ఏమిటో నువ్వు తప్పకుండా తెలుసుకోవాలని ఈరోజు ఈ సందేశాన్ని నువ్వు వినే విధంగా చేయబోతున్నాను. కాబట్టి ఏమాత్రం కూడా నీవు ఈ చీటీలో ఉన్నటువంటి రహస్యాన్ని తెలుసుకోకపోతే తప్పకుండా అయ్యో బాబా చెప్పేటటువంటి ఒక మంచి మాట నేను ఈరోజు మిస్ అయ్యానే అని అనుకుంటావు. కాబట్టి నువ్వు తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి విషయమై ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను. చూడమ్మా, నువ్వు అనుకుంటున్నట్టు నువ్వు చాలా అంటే చాలా కష్టాలను ఎదుర్కొంటున్నావు, ఒప్పుకుంటాను. అలాగే ఎన్నో సమస్యలను కూడా ఇప్పటి వరకు ఎదుర్కొన్నావు, అది కూడా ఒప్పుకుంటాను. అయితే నీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చాలా అంటే చాలా బలంగా ఈరోజు నీతో నేను పంచుకోబోతున్నాను. ఒక రహస్యాన్ని కూడా నీతో చెప్పబోతున్నాను. కాబట్టి ఏమాత్రం కూడా వినకుండా, అలాగే ఎప్పుడూ చెప్పేటటువంటి మాటలే కదా అని నువ్వు అస్సలు పట్టించుకోకుండా ఉండవద్దు. నీకోసం, నీ బాగు కోరి మరీ చెప్తున్నటువంటి మాటలు. చూడు బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి సందేహాలు, అనుమానాలు అన్నీ కూడా నాకు తెలుసు. చాలా వరకు నువ్వు ఇప్పటి వరకు అంటే ముందు బ్రతికినటువంటి జీవితం అంతా కూడా చాలా గర్వంతో, అలాగే ప్రతి ఒక్కరిపై కోపంతో, ఎప్పుడూ కూడా నిన్ను చూస్తే వీరు అమ్మో వీరిని పలకరించాలన్నా కూడా మాకు చాలా భయంగా ఉంది, అలాగే వీరిని చూస్తే ఏదో పెద్ద జమీందారులాగా అలా ఫీల్ అయిపోతాడే, చాలా గర్వంతో ఉంటారే అనుకునే విధంగా నువ్వు ప్రవర్తిస్తూ ఉండేవాడివి. అయితే నీ కోపం మొత్తం చల్లబడిపోయింది. అలాగే పూర్వ వైభవం, నీలో ఉన్నటువంటి కళ అన్నీ కూడా చెదిరిపోయాయి. ఇప్పుడు కేవలం విగత జీవిగా మారిపోయావు. నీ దగ్గర ఉన్నటువంటి ధనమంతా కూడా పూర్తిగా చల్లా చెదురైపోయింది. అంటే నీవు భారీగా నష్టపోయావని చెబుతున్నాను. నీ దగ్గరకు కాకులు గుమికూడినట్లుగా ఒక్కసారిగా కొంతమంది నిన్ను భారీ ఎత్తున నష్టపరిచారు.
ఆ నష్టంతో నీవు నీ కుటుంబం చాలా అంటే చాలా బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సినటువంటి ఒక పచ్చి నిజం, అలాగే నువ్వు తెలుసుకోవాల్సినటువంటి ఒక రహస్యం ఉంది. కాబట్టి నీవు గుండెలను తడబడనివ్వకుండా, నీ హృదయాన్ని తడబడనివ్వకుండా నేను చెప్పే మాటను నిజమా కాదా అని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. చూడు, నిన్ను చూసినప్పుడల్లా వ్యక్తులు ఎవరైతే నిన్ను ఇప్పుడు మోసం చేశారో ఆ వ్యక్తులు ఎదుటి వాళ్ళు నిన్ను చూసినప్పుడు ఏ విధంగా అయితే గర్వంతో ఉన్నావని, అలాగే చాలా పొగరుతో ఉన్నావని నిన్ను ఎవరైతే అవహేళన చేశారో వారు నీతో మాట్లాడాలంటే అమ్మో అసలు వీరు మనతో మాట్లాడతారా, వీరిని మోసం చేయడం అంత సులువా అని అనుకున్నటువంటి వారు ఈరోజు నిన్ను అతి సులువుగా మోసం చేశారు. అలాగే వాళ్ళ మాటలు కానీ లేదంటే వాళ్ళు పొగడ్తలు కానీ మొత్తం కూడా నిన్ను నిలువెల్లా ముంచేశాయి. అందువలన నిన్ను చూసినప్పుడు వారికి భయం వేస్తుంది అని నువ్వు అనుకున్నావు, కానీ వారు కేవలం నిన్ను చూసి భయపడుతున్నట్లుగా నటించారు, నీకు గౌరవం ఇచ్చినట్లుగా నటించారు. ఎదుటివారు వీళ్ళతో మాట్లాడాలంటేనే కొంచెం భయపడిపోతారేమో అన్నట్లుగా నన్ను చూసి ఎదుటివారు భయపడిపోతారు అని నువ్వు అనుకున్నావు, కానీ నిజానికి వారు నీ దగ్గర కేవలం నటించారు. నటించి నీ దగ్గర అంటే వారికి కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా బాగా తెలుసుకొని నిన్ను మోసం చేశారు. అది ధనపరంగా కావచ్చు, లేదంటే నీ జీవితంలో ముఖ్యమైనటువంటి అంటే నీవు ఏదైతే ముఖ్యమైనటువంటి కొన్ని అంటే ముందే చేపట్టాలనుకున్నటువంటి పనుల గురించి కానీ, వాటి ద్వారా వచ్చేటటువంటి విషయాలు కానీ, ఆలోచనలు కానీ, ఇలా అన్నీ కూడా నీ ద్వారా వారు రాబట్టారు. పూర్తిగా నిన్ను అసలు ఏ మాత్రం కూడా నీ పనిలో ఏ విషయంలో కూడా నువ్వు అడుగు ముందుకు వేసేటటువంటి విధంగా చేయకుండా నిలువెత్తు నిన్ను మోసం చేశారు. అందుకే ఎవరితో అయినా సరే ఎంతవరకు అంతవరకే ఉండాలి. కంట్రోల్ తప్పి ఎవరితో కూడా అతిగా ఉండకూడదు, అతిగా మాట్లాడకూడదు. ఇక వాళ్ళు మాట్లాడేవన్నీ కూడా నిజాలని అనుకోకూడదు. అలాగే వారిని మనం పని కట్టుకొని అలా పొగుడుతూ ఉంటే ఎందుకు అలా పొగుడుతున్నారా అనే విషయం గురించి కూడా ఆలోచించాలి. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి లోకం ఇది. ఏదైనా అంటే నీ మనసు కొంచెం నొచ్చుకుంటుందేమో, కానీ నిజానికి నీకు అసలు ఏమీ తెలియదు, విషయజ్ఞానం అంతకన్నా తెలియదు. ఈ లోకంలో ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారనేది పూర్తిగా తెలిసి కూడా అందరినీ నమ్మి నిలువునా మోసపోయావు. అయిన వారే నిన్ను నిలువునా మోసం చేశారు. కాబట్టి ఇప్పటికైనా తేరుకో, ఇప్పటికైనా కళ్ళు తెరు. ఎవరు నిన్ను మోసం చేశారో, అలాగే దేని ద్వారా నిన్ను మోసపరిచారో, అలాగే ఎందుకోసం వారు అలా ప్రవర్తించారో ఇప్పటికైనా తెలుసుకో. అలాగే ఈ రహస్యాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు అందరూ నా వాళ్ళే అని అనుకొని నీవు అంటే కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నట్లుగా, కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతున్నట్లుగా అందరూ కూడా నా వాళ్ళే అని చెప్పి చేరదీసి ఈరోజు ఏమీ లేకుండా ఈ విధంగా చేతిలో చిల్లిగవ్వ లేకుండా కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను సైతం ఎదుర్కోలేక ఏం చేయాలో అర్థం కాక భీతిల్లిపోతూ ఉన్నావు. చూడు, నిజానికి నీ భయానికి ఒక అర్థం ఉంది, నేను ఒప్పుకుంటాను. ఇప్పుడే ఇలా ఉంది, ఇక ముందు ముందు రోజుల్లో నా జీవితం ఏమిటి, నా కుటుంబ సభ్యుల పరిస్థితి ఏమిటి, వారి గతి ఏమిటి, నేను కూడా లేకపోతే అసలు వాళ్ళు ఎలా బ్రతుకుతారు అని ఇలా ఆలోచిస్తూ ఉంటున్నావు చూడు. ఆ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నేను నీకు ధైర్యంగా ఉన్నాను, అలాగే నా సహాయాన్ని నీకు పూర్తిగా అందిస్తాను. చూడు, ఎందరు నిన్ను మోసపరిచినా కానీ, ఎవరు నిన్ను అవమానించినా కానీ, ఎవరు ఎన్నైనా అనుకోని కానీ నేను మాత్రం నీకు ఎప్పుడూ అండగా ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. పోయిన ధనాన్ని మరలా నీ కాళ్ళ దగ్గరకు తీసుకొచ్చే విధంగా నీ ద్వారానే ఒక మంచి అందమైనటువంటి జీవితాన్ని నీకు తిరిగి మరలా పునఃప్రారంభించే దిశగా నీ వైపు అడుగులు వేసే విధంగా ఆ ధనలక్ష్మిని నేను ఆహ్వానం పలికే విధంగా చేయబోతున్నాను. సమస్య తీర్చమని భగవంతుని వేడుకోవడం కంటే కూడా ఒక సమస్యను ఎదుర్కొనేటటువంటి శక్తిని ప్రసాదించమని కోరుకోవడం చాలా మంచిది. కాబట్టి భగవంతుని ఏ సమస్య అయినా వస్తే చాలు ఆ సమస్యను తీర్చమని అడగొద్దు. ఆ సమస్యను ఎదుర్కొనేటటువంటి శక్తి ఇవ్వు భగవంతుడా అని వేడుకో చాలు. నీకు కావాల్సింది ఎప్పటికైనా కానీ నీ దగ్గరికే వస్తుంది. ఇది త్వరలోనే పూర్తవబోతుంది. దానికోసం నా ఆశీర్వాదం కూడా నీకు ఇప్పుడిప్పుడే పొందబోతున్నందుకు నీకు శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదాలు. దీన్ని అమలుపరచడంలో మాత్రం ఎటువంటి విఫలం లేకుండా నీ ద్వారా నేను నీ కుటుంబ సభ్యులు ఎవరైతే నిన్ను మోసం చేశారో వారందరికీ కూడా తప్పకుండా నువ్వంటే ఏమిటి, నీ విజయం అంటే ఏమిటి అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడు నిజంగా వారు వీరికి నిజంగా ఇంత సాయశక్తులా మేము ఎంత ప్రయత్నించినా కూడా మాకు అస్సలు విజయం రాలేదు, వీరు నిన్నగాక మొన్న మొదలు పెట్టారు, మంచి విజయాన్ని సాధించారే, ఎలా జరిగింది ఇది, అసలు ఇది ఎలా సంభవించింది, అసలు ఇది నిజంగా కల అన్నంతగా చేస్తాను నిన్ను. నీలో నీ కుటుంబ సభ్యుల్లో వచ్చినటువంటి మార్పును అలాగే నీకు దక్కబోయేటటువంటి అదృష్టాన్ని చూసి వారందరూ కూడా ముక్కున వేలేసుకోబోతున్నారు. మరి ఇంత మంచి రహస్యాన్ని నీకు ముందే చెప్పాను కాబట్టి, ముందు ముందు నీకేం జరుగుతుందో కూడా నీకు తెలియపరిచాను కాబట్టి, జీవితంలో ఏదో నష్టపోయాననుకొని అలాగే ఏదో తీవ్రంగా నేను ఈ విధంగా చేస్తే బాగుండేది, అనవసరంగా ఇలా చేశాను అని అనుకుంటూ అలా నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా ఇక నుండి బయటకు పంపించేసి నీ మనసును ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకొని భారాన్ని మొత్తం నాపై మోపి అలా చూస్తూ నా నామస్మరణ చేస్తూ ఉండు చాలు. తర్వాత నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎలా అద్భుతంగా మారుస్తానో నువ్వే చూస్తూ ఉంటావు. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.